ఫ్రెండ్స్, TDP ముగ్గురు MLA లు సస్పెండ్. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. అదే సుపరిపాలనకు సంవత్సరం పేరిట వేడుకలు కూడా చేసుకుంటున్నారు. ఫస్ట్ ఇయర్లో ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, అదేవిధంగా ఎవరు ప్లస్లో ఏంటి, ఎవరు మైనస్లు ఏంటి, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎలాంటి లావాదేవీలు చేస్తున్నారు, ఇరుక్కుంటున్నారంటూ డీటెయిల్డ్ రిపోర్టు తెప్పించుకుంటున్నారట సీఎం చంద్రబాబు. అయితే ఇటీవల ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆయన చేస్తున్న కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా ఆయన రిపోర్టు ఆధారంగానే అన్నది ప్రభుత్వ వర్గాల సమాచారం. అయితే ఈ మధ్యకాలంలో ఒక విషయాన్ని పదే పదే చెబుతున్నారు సీఎం. దయచేసి ఎవరు వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోవద్దన్నది ఆయన మాట సారాంశం. అంటే తమ పార్టీ ఎమ్మెల్యేల పనితీరు గురించి ఆయన దగ్గర పూర్తి స్థాయి నివేదికలు ఉన్నాయని, వాటి ఆధారంగానే హెచ్చరిస్తున్నట్లు అంచనా వేస్తున్నాయి. అయితే రాజకీయ వర్గాలు అదేవిధంగా ఎమ్మెల్యేలు ఆ కరప్షన్స్ ఇతరత్ర విషయాల్లో ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరిస్తున్నట్లుగా వ్యవహరించాలన్నట్లుగా ఉన్న ఉంటున్నాయి ముఖ్యమంత్రి హెచ్చరికలు. ఒకవేళ అటువంటి పనులు చేస్తే మాత్రం సస్పెండ్ తప్పదనే విధంగా అయితే వినిపిస్తున్నాయి. అదేవిధంగా ముగ్గురు ఎమ్మెల్యేల మీద అయితే వేటు పడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. Thank.